హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. Hyderabad మహానగరంలో అచ్చమైన స్వచ్ఛమైన అలనాటి పల్లె రుచుల్ని ఆస్వాదించాలంటే కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది Palle Vindu. ఈ హైదరాబాద్లో Palle Vindu ఎంత ఫేమస్సో కొత్తగా నేనొచ్చి చెప్పేదేం లేదు. ప్రస్తుతం నేనైతే కేపీహెచ్పి వసంత్ నగర్లో ఉన్నటువంటి Palle Vindu రెస్టారెంట్కి అయితే వచ్చాను. ఇక్కడ కేవలం ఫుడ్ మాత్రమే స్పెషల్ కాదు, ఈ యాంబియన్స్లో కూడా పల్లెటూరి కళ అనువనువునా ఉట్టిపడుతుందన్నమాట. అంతటి స్పెషల్ రెస్టారెంట్లో ఫుడ్ని మనం కూడా టేస్ట్ చేసి వద్దాం రండి. హైదరాబాద్ కేపీహెచ్పి వసంత్ నగర్లో ఉంటుంది ఈ Palle Vindu restaurant. దీని ఫస్ట్ బ్రాంచ్ అయితే గచ్చిబౌలిలో ఉంటుంది, ఇదైతే సెకండ్ బ్రాంచ్. ఇది మనకి రోడ్డు ఇలా చూస్తే కనుక అంటే వసంత్ నగరు ఈ విజేత సూపర్ మార్కెట్ ఉంటుంది. విజేత సూపర్ మార్కెట్ పక్కనే ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఈ యాంబియన్స్ చూస్తే అనమాట మీకు అంటే పక్కన ఎద్దుల బండి, బావి, అంటే పాతకాలం నాటి ఒక బావి, ఇట్లా అంటే అనువనువు మనం ఎంటర్ అయ్యే కొద్దీ ఇట్లాంటివి కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. ఇవి చూడండి అసలు అంటే వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి కూడా అప్పట్లో గేదెలు, ఆవులు ఇట్లాంటివి కూడా ఉండే ఉంటాయి. అంటే పాడి అంటే పాడి పంట అంటూ ఉంటారు. అంటే పంటకి కాంబినేషన్గా ఈ పాడి కూడా ఉంటుందన్నమాట. వాటికి సంబంధించినటువంటి అంటే దిష్టి కుచ్చు, అంటే గేదెలకి ఆవులకి కడుతుంటారు దిష్టి కుచ్చు, మువ్వల పట్టి, ఇట్లాంటి చిన్న చిన్న లేగదోళ్ళకి కడితే అవి పరిగెడుతుంటే ఆ సౌండే వేరు. ఎంటు, చిక్కం, లేగకుచ్చు, పట్టెడ అంటే మూతికి కడుతుంటారు అనుకుంటాను ఇది. అట్లాగే ముక్కకుచ్చు, పగ్గం, సిగమ సిగమార. పైన చూస్తే మీకు గడ్డి కొడవలి, కొడవలి, లిక్కి, చర్మకోల, నాగలి. ఇప్పుడంటే ట్రాక్టర్లు వచ్చేసినాయి కానీ ఒకప్పుడు భూమి దున్నాలంటే రైతుకి ఇవే ఆధారం. కావిడి, కావిడి చూస్తారు అటు ఇటు బింది కట్టి కావిడి కట్టారు. కవ్వం అంటే మజ్జిగ చిలికే, అప్పుడు ఇట్లానే ఇలాంటి చి వాటితో చిలికేవారు అన్నమాట. అది కూడా చూడొచ్చు ఇక్కడ. దంచడానికి రోకళ్ళు, అటు సైడ్ కూడా ఇంకొకరు ఉంటే కాంబినేషన్ బాగుంటుంది అనమాట. రోకలి. మీకు ఇంకా ఎంట్రన్స్ అయితే చూస్తే కనుక ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. అంటే ఇటు ఒక ఆవు దూడ బొమ్మ, కాడి కట్టినటువంటి ఎద్దులు. ఇక్కడ చూస్తే ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇగో వర్షం కోసం ఎదురు చూస్తున్న ఒక రైతు, అంటే ఎదురు చూసి తర్వాత దుక్కి దున్ని దమ్ము చేసి నారు నాటి ఆ పక్కకి వెళ్తే ఎరువు జల్లి కోత కోసి కుప్పనూర్చి బంతి తిప్పి తూర్పారబట్టి ధాన్యం ఎత్తి దరికి చేరి. ఇది అంటే వ్యవసాయంలో మనకు అసలు ఎట్లా మన దగ్గరికి ఫుడ్ ఎట్లా వస్తుంది అనే ఒక ఈ వాల్ పెయింట్ ఒకటి వేశారు, చాలా అద్భుతంగా ఉంది నిజంగా. అలాగే Palle Vindu అమ్మను తలపించే రుచి, పలావుల్లో స్వచ్ఛమైన నెయ్యినే వాడతాం, వనస్పతి డాల్డాలకు బహుదూరం, అజినామోటో ఆర్టిఫిషియల్ కలర్స్ నిషిద్ధం. ఇక్కడ పొడులు దంచడము ఇక్కడే, మసాలాలు నూరడము ఇక్కడే, రెడీమేడ్ మసాలాలు నిషిద్ధం, కల్తీ లేని పదార్థాలతో కమ్మని భోజనం. అంటే జస్ట్ మనం ఇలా ఎంటర్ అయితే వీళ్ళ థీమ్ ఏంటి, ఇక్కడ ఎలాంటి ఫుడ్ ఉంటుంది అనేది చాలా చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది అనమాట. ప్రతి అణువణువు కూడా, అంటే ఇక్కడ మీకు గుమ్మం చూసినా కూడా అంటే ఏదో హోటల్కి వచ్చామన్నట్టు ఉండదు, ఏదో పల్లెటూరులో ఒక ఇంట్లోకి వెళ్తున్న ఫీల్ అయితే ఉంటుంది. లోపలికి వచ్చిన తర్వాత కూడా యాంబియన్స్ అంతా అంతే. గోడల మీద నాగళ్ళు, బండి చక్రాలు, రకరకాల ఆ రోజుల్లో యూజ్ చేసినటువంటి చాలా రకాల పనిముట్లు కానివ్వండి, లేకపోతే ఈ బకెట్లు, ఈ బిందెలు, ఇట్లాంటి చాలా వరకు కూడా మీకు అంటే గుర్తుండుంటే మ్యాక్సిమం ఇప్పుడు జనరేషన్ వాళ్ళకైతే చాలామందికి తెలీదు, బట్ నైంటీస్ కిడ్స్ అట్లా లేకపోతే ఎయిటీస్ కిడ్స్ వాళ్ళకైతే కొంతవరకు ఇవన్నీ తెలిసే ఉంటాయి, నాగలి ఇట్లాంటివన్నీ కూడా. ఇట్లా నాకు ఇది కూడా చాలా బాగా అనిపించింది. అంటే ప్రతి ప్రతి ఊర్లోనూ, అంటే కొన్ని కొంతమంది ఊర్లో పోతురాజు సెంటర్ అని, లేకపోతే ఇట్లాంటి విగ్రహాలతో మన ఊర్లలో సెంటర్ అని కానీ లేకపోతే అలాంటి విగ్రహాలు కానీ ఉంటాయి. అట్లా ఇలా మొత్తం యాంబియన్స్ అంతా కూడా ఒక పల్లెటూరి మయమైపోయి ఉంటుందన్నమాట ఇక్కడికి వస్తే కనుక. అంటే చేత్తో తింటే ఎలాంటి యూజెస్ ఉంటాయనేది కూడా ఇక్కడ వాళ్ళ మీద వాళ్ళు క్లియర్గా, అంటే ఒక వేలు వచ్చి నీరు, ఒక వే వేలు వచ్చి భూమి, మరో వేలు ఆకాశం, మరో వేలు వాయు, అగ్ని, అంటే పంచభూతాలకు సంబంధించిన చేతి వేళ్ళతో తింటే ఎట్లాంటి బెనిఫిట్స్ ఉంటాయనేది కూడా ఇక్కడ క్లియర్గా పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేశారు బోర్డు మీద. అంటే అవన్నీ నేను చదివితే మీకు ఇంకా లెందీ వీడియో అవుతుంది. చివరిలో ఒకే ఒక కొటేషన్, అన్నం పరబ్రహ్మ స్వరూపం.
రాధాకృష్ణ గారు నమస్కారం. అసలు అంటే నేను ఇక్కడికి రాకపోయినా
సృష్టికర్త కాదు, సృష్టికర్తలు Radhakrishna, Gayatri.
Okay, Radhakrishna గారు, గాయత్రి గారు, okay.
We both are partners and we have equal involvement and equal efforts.
అంటే ఎన్ face Face అంతా మీదే కనిపిస్తూ ఉంటుంది ఎక్కువగా నాకు.
లేదు లేదు, she is the backbone అనుకోండి. Yeah yeah okay
అంతే, అదే అదేలేండి చెప్తున్నా. అయితే అంటే ఎప్పటి నుంచో రాలేదు కానీ Palle Vindu గురించి వినడం కానీ, Palle Vindu గురించి ఎన్నో వీడియోలు చూడడం కానీ చేశాను. ఒక్కొక్కసారి ఒక్కో సీజన్లో ఒక్కొక్క ఫెస్టివల్ చేస్తుంటారు, అది బాగా నచ్చుతుంది.
yeah yeah
ముఖ్యంగా ఈ యాంబియన్స్కి అయితే మాత్రం నేను ఫిదా అండి, చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే మన పల్లెటూరి ట్రెడిషన్ని, మన పల్లెటూరులో అలనాటి రోజుల్లో వాడినటువంటి అన్నింటినీ ఇప్పటికీ మీరు జాగ్రత్తగా భద్రపరిచి వాటిని ఈనాటి ఈ కాలానికి ఇప్పుడున్న జనరేషన్కి చూపిస్తున్నారు. చాలా నిజంగా అది thank thankful to you. సరే అండి, ఇవన్నీ పోతే ఏంటి, ఎట్లా వచ్చింది అసలు ఇంత పెద్ద మహానగరంలో ఫాస్ట్ ఫుడ్ అని లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ అని ఇవన్నీ వస్తున్నాయి, ఎందుకు మళ్ళీ పల్లెటూరులో దొరికే వాటిని ఇక్కడికి తీసుకురావాలని ఎలా అనుకున్నారు, ఏంటి కథ?
thank you very much. సింపుల్ అండి శ్రీకాంత్ గారు. ఇప్పుడు మనము మనం తిన్న బెస్ట్ ఫుడ్ అని ఒకసారి ఆలోచిస్తే, మనం తిన్న బెస్ట్ ఫుడ్ ఏంటి అని ఆలోచిస్తే డెఫినెట్గా అమ్మమ్మ తాతయ్యలో గుర్తొస్తారు తప్పితే వస్తుంది తప్పితే వేరే ఏది గుర్తురాదు.
అలనాటి రోజుల్లోకి వెళ్ళిపోవాల్సిందే.
సో ఆ బెస్ట్ ఫుడ్ మనం ఇక్కడ చేయాలంటే ఏం చేయాలంటే, వాళ్ళకి ఆ రోజులు ఇన్ని మసాలాలు ఇన్ని వ్యవహారాలు లేవు. సింపుల్గా పెరట్లో ఏది దొరికితే దాంతో చేసేవాళ్ళు. మనకు అర్థమైంది.
అవును,
సింపుల్గా simple and realistic food, okay, natural food ఉండేది.
natural food.
సో బేసిక్గా why not we try, అదే మనం ఎందుకు ట్రై ట్రై చేయకూడదు అనే టైప్లో ఆ విధంగా స్టార్ట్ అయిన ఆలోచన ఇది. అండ్ దానికోసం కొంచెం ట్రావెల్ చేసాము. అండ్ సపోజ్ గోదావరి జిల్లాలో ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళ మమ్మీ చేసేవి బెటర్ థింగ్స్ అవి చూసాము. అదేవిధంగా డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళి what best వాళ్ళు చేసేవాళ్ళు అవి తీసుకొని వాటి నుంచి చేసి అదే రెసిపీని ప్రాక్టీస్ చేసి సింపుల్గా, అంటే బేసిక్ ఏం చేయాలంటే మనకు అర్థమైంది ఆ రోజుల్లో కల్తీలు లేవు, కల్తీలు లేకుండా మనం ఎట్ట చేయాలి, రుచి కూడా ఉండేది.
రుచి కూడా ఉండేది,
కల్తీ లేకుండా అంటే మన మసాలాలు మన పౌడర్లు మనం మనమే తయారు చేసుకొని, ఓకే, నాణ్యమైన పంట నుంచి పల్లెటూరు వంట, పల్లెటూరు వంట the best, నాణ్యమైన పల్లెటూరు నుంచి పల్లెటూరు వంట, అది మా ట్యాగ్ లైన్.
నాణ్యమైన పంట నుంచి పల్లెటూరు వంట.
దాన్ని ఇదిగా పెట్టుకొని we travel further అనమాట. యా, సో
కానీ బేసిక్గా మీరు ప్రాంతానికి చెందినప్పటికీ కూడా తెలుగులో ఏ పల్లెటూరు మూలనున్న అది మన్ కనుమరుగైపోయిన వంటను కూడా ఇక్కడ ప్రత్యక్షం అవుతుంది. ఎట్లా అలా?
అంటే బేసిక్గా ఇంట్రెస్ట్ తీసుకుంటాము దాని గురించి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం తెలంగాణ ఫెస్టివల్ చేసాము, దానిలో రైలు పలారం అనేది అది చూసాము.
రైలు పలారం, అదే ఇప్పుడు టేస్ట్ చేశాను నేను అది.
అదేంటంటే ఫర్గాటెన్ డిష్, అందుకు మర్చిపోయారు. కానీ కొంతమంది కొంతమంది తిన్న వాళ్ళు, టేస్ట్ చేసిన వాళ్ళు, దాన్ని ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు వచ్చి మనకు చెప్తా ఉంటే, అబ్బా రైలు పలారం ఎట్లా మీకు తెలిసింది అనే టైప్లో, మేమే మర్చిపోయాము అనే టైప్లో చెప్తూ వాళ్ళ ఎక్స్ప్రెషన్ వాళ్ళు ఆనందపడతా ఉంటే it's a real this one అండి.
హ్మ్. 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 అంటే దానికోసం మనం ఎంత కష్టపడ్డా మర్చిపోతాం.
అంటే
<chuckles> హ్మ్.
కష్టమని కాదు, ఇష్టంగా చేసేదానికి కష్టం ఉండదు కాబట్టి అది just an exposure expose expose చేసి చేసిందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్యూటిఫుల్ డిష్. అట్లా అట్లా కొన్ని కొన్ని చేస్తున్నప్పుడు ఇప్పుడు అంకాపూర్ వెళ్ళి కరీంనగర్ వెళ్ళి సర్వపిండి చూడటం, యాక్చువల్గా ఒరిజినల్ ఆథెంటిక్ ఎట్లా ఉన్నదని, రూట్స్ ఎట్లా ఉన్నది చూసి దాన్ని బట్టి ఎంతో కొంత నైంటీ పర్సెంట్ వరకన్నా దాన్ని తీసుకొచ్చి మనం ఇక్కడ ప్రజెంట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట.
నాట్ అంకాపూర్ నాటుకోడి. హ్మ్. హ్మ్. రూట్స్. హ్మ్. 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 హ్మ్.
అది బేసిక్గా ఏంటంటే పల్లెటూరులో చేసే అతి అతి రుచికరమైన వంటలు మనం ఇక్కడ ఒక విందు భోజనంలా పెట్టడాన్ని పల్లె విందులాగా మనము అనుకుని చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
So we'll will continue in the same passion అని.
ఇది సెకండ్ బ్రాంచ్ కదండీ మీదిది?
సెకండ్ ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి డిఎల్ఎఫ్లో ఉంది, మన రాడిసన్ హోటల్ బ్యాక్ సైడ్ వస్తుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
That first branch, three and half years అయింది.
హ్మ్.
This is the second branch, one year cross అయింది.
ఆ! నాకు తెలిసి అది లోపలికే ఉంది. ఇది లోపలికే ఉంది. ఏంటి అంత ధీమా? అంటే రెస్టారెంట్ అంటే అందరూ మంచి పబ్లిక్ తిరిగే ఏరియాలో రోడ్డు పక్కనే ఉండడానికి ట్రై చేస్తారు.
ఓకే, నేను ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని.
హ్మ్.
మీరు ఇక్కడికి వచ్చారు, మీకు ఎలా ఫీల్ ఉంది?
హ్మ్. నాకైతే చాలా ప్లెజెంట్‌గా, చాలా ప్రశాంతంగా అసలు సి నేను హైదరాబాద్ మహానగరంలో ఉన్న సంగతి కూడా మర్చిపోయాను.
అది
ఎందుకంటే అక్కడ లోపలికి ఎంటర్ ఇంత లోపలికి ఇంకా, ఇంకా, ఇంకా వెళ్తున్నాం అని చెప్పి లొకేషన్ చూసుకుంటూ వచ్చాను. వచ్చిన తర్వాత ఈ చుట్టూ ఆ యాంబియన్స్, అట్మాస్ఫియర్ ఇవన్నీ చూస్తే మాత్రం ఓకే, పల్లెటూరుకి వచ్చేసాం అన్నట్టు అనిపించింది.
so you're away from the city sounds, గొడవలు, ట్రాఫిక్ ఇదంతా లేకుండా ఉంటుంది ఒకటి.
yes. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
నెంబర్ టూ ఏంటంటేనండి, బేసిక్గా మనకి మనం ప్రోడక్ట్ మీద ఉన్న నమ్మకం, మనం పెట్టే ఫుడ్ బాగుంటే డెఫినెట్గా
హ్మ్. ఎంత దూరమైనా వస్తారని.
ఏరు దాటైనా వస్తారు ఈదుకుంటా అనేది ఒక గట్టి నమ్మకం.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఇంత లోపలికి పెట్టినా కానీ it is been successful and doing well అన్ను.
హ్మ్. హ్మ్.
అది
ఇప్పుడు తెల వీర తెలంగాణ ఫెస్టివల్ అయితే ఆల్మోస్ట్ ముగి ఈ వీడియో రిలీజ్ అయ్యేపాటికి ముగిసిపోతది.
ఇది ఇవాళ రేపు లాస్ట్ అండి, రేపు లాస్ట్ ఉంటుంది.
హ్మ్. సో, ముగిసిపోద్ది. ఇంక దానికి ఇప్పుడేంటి నెక్స్ట్ what next?
యా, వీర తెలంగాణలో కొన్ని డిష్లు బాగా ఫేమస్ అయినాయండి, వాటితోటి కొన్ని కాంబినేషన్స్ పెడుతున్నాం.
ఓకే. హ్మ్.
వీర తెలంగాణ లైక్ బగారా బువ్వ అంటే ఒరిజినల్ బగారా బువ్వ, ఊళ్ళో దొరికే బగారా బువ్వ, అదే మన సోనా మసూరితో తయారు చేస్తారు, బాస్మతి అనేది ఉండదు అక్కడ.
హ్మ్. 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 అవును.
బగారా బువ్వ విత్ అంకాపూర్ నాటుకోడి, బగారా బువ్వ విత్ మటన్ కర్రీ విత్ తలకాయ కూర విత్ బోటి విత్ పచ్చిపులుసు కాంబినేషన్లో ఇట్లా ఒక చిన్న కాంబో లాగా ఇచ్చి హూఎవర్ మిస్డ్, ఇది మిస్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది, యాక్చువల్లీ చాలామంది నా ఫోన్లు కూడా చేశారు, ఈ నెలంతా ఏదో నాన్ వెజ్ తినరంట, సో నెక్స్ట్ మంత్ కంటిన్యూ చేస్తారా అని.
నాటుకోడి. హ్మ్. అబ్బా! సూపర్. హ్మ్. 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 <chuckles> ఓకే.
ఆల్రెడీ మనం ఫిఫ్టీన్ డేస్ ఎక్స్టెండ్ చేసాం, రెస్పాన్స్ బాగుంది ప్లస్ అడుగుతున్నారని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇంకా చేయటం అంటే మనకి వేరే ప్లాన్లు ఉన్నాయి కాబట్టి కాదు కాబట్టి we made it into combos అనమాట.
హ్మ్. ఓకే.
కాంబోస్ తయారు చేసాం. దీంట్లో సక్సెస్ అయిన సూపర్ హిట్ అయిన కొన్ని డిషెస్ లైక్ మటన్ కీమా గర్జలు, అంటే కజ్జికాయల్లాగా గర్జలు అంటారు ఇక్కడ, మటన్ కీమా స్టఫ్ చేసి అది అదే అవి స్టార్టర్ లాగా ఇస్తాం అనమాట.
హ్మ్. హ్మ్. మధ్యలో మటన్ ఆ! దాంట్లో పెడతారు. హ్మ్.
కొన్ని స్టార్టర్స్ అవి, రెక్కల వేపుడు ఇట్లాంటి స్టార్టర్స్, అట్లాంటి స్టార్టర్స్ ఇవి కొన్ని యాడ్ చేసి కొన్ని కాంబోస్ యాడ్ చేసి ఒక చిన్న మెనూ చేసేసి అలాకాట్ మెనూ లాగా ఇస్తాం అనమాట.
ఓకే. హ్మ్. ఇస్తున్నారు. ఓకే. ఓకే.
ఇప్పుడైతే we we are continue మాంసాహార భోజనం అండి.
ఓకే అండి. రైట్ అండి.
So thank you very much.
Thank you Radhakrishna గారు.
ఈ పల్లె విందులో మెనూ ఏమేమి ఉంటుందంటే జనరల్గా విందు భోజనం అంటే శాకాహార భోజనం ఉంటుంది, అలాగే విందు భోజనం మాంసాహార భోజనం కూడా ఉంటుంది. Three forty nine, five ninety nine అవి ప్రైసెస్ అయితే చూపిస్తున్నారు. అలాగే బాల విందు veg non veg one ninety nine, three forty nine అనమాట. స్టార్టర్స్ ఉంటాయి, వెజిటేరియన్లో అంటే స్టార్టర్స్ అంటే ఏవో కొత్త కొత్తగా మనకు వినిపించే పేర్లు కాదు. తపాలా చెక్కలు, మసాలా మిర్చి, ఎన్టీఆర్ పకోడీ, పన్నీర్ పకోడా, పులి బొంగరాలు, మసాలా వడ, మిరియాలు, పుట్టగొడుగులు, ఈ టైప్ అనమాట. వాటి ప్రైసెస్ రేంజ్ వచ్చి వన్ నైంటీ నైన్ నుంచి టూ నైంటీ నైన్ వరకు ఉన్నాయి. అట్లాగే నాన్ వెజ్లో కూడా స్టార్టర్స్ ఉంటాయి. ఎగ్ పకోడా అని, అల్లం కోడి ఇగురని, కోడి గీ రోస్ట్ అని, కళ్ళు తాగిన కోడి అట, చాలా స్పెషల్గా ఉన్నాయి పేర్లు మాత్రం. అంటే అచ్చ తెలుగులో ఉన్నాయి. అంటే మనకి ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా మెనూలో కనుక చూస్తే కనుక మనకు అర్థం కాని పేర్లు, వాళ్ళ కూడా అర్థం చెప్పలేనటువంటి పేర్లు చాలానే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఐటమ్ ఐటమ్ ఒకటే ఉంటే దానికి మాత్రం ఒక్కొక్క రెస్టారెంట్లో ఒక్కొక్క పేరు ఉంటుంది. బట్ వీళ్ళ దాంట్లో చాలా క్లియర్గా మనకు అర్థం అవుతుంది అనమాట. సూప్స్ ఉంటాయి, టమాటా మునక్కాడ చారు అని, అట్లాగే బాదం కోడి చారు, మటన్ బోన్ చారు అని సూప్స్ ఉన్నాయి. ఫ్లేవర్డ్ రైస్లు ఉన్నాయి, నంజుకునే స్పెషల్ కాంబోస్, అబ్బా పేర్లు కూడా చక్కగా తెలుగులో అందరికీ అర్థమయ్యేటట్టు పెట్టారనమాట. పల్లె విందులో అదిరిపోయే విందు భోజనం చూస్తుంటే అన్ని రకాల ఐటమ్స్ మామూలుగా నీళ్ళు ఊరడం లేదనమాట. ఇక్కడ ఒకసారి మనం కనుక ఐటమ్స్ చూస్తే అంటే శాకాహార భోజనం ప్లస్ మాంసాహార భోజనం రెండు కలిపే ఇక్కడ పచ్చని అరిటాకులు అయితే సర్వ్ చేస్తున్నారు. ఫస్ట్ యాంబియన్స్ గురించి ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసేసాను. పక్కా పల్లెటూరు వైబ్లో ఈ యాంబియన్స్ అయితే ఉంటుంది. ఆ యాంబియన్స్లో మళ్ళీ ఇక్కడ చెక్క కుర్చీలు, చెక్క బల్లలు, వాటి మీద మంచి అరిటాకు వేసి ఇక్కడ ఫుడ్ అయితే మనకు సర్వ్ చేస్తారు. సరే, ప్రస్తుతం నా అరిటాకులో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను రండి ఒకసారి. పొడి, అట్లాగే రెండు రకాల పచ్చడి, రెండు రకాల మూడు రకాల పచ్చళ్ళు, మామూలుగా రోటి పచ్చళ్ళు అలాగే రెగ్యులర్ పచ్చళ్ళు కలిపి కర్రీలు అంటే వెజిటేరియన్ ఫ్రై, బీట్రూటు, అలాగే బెండకాయ, పప్పు ఇవన్నీ ఇస్తున్నారు. వాటితో పాటు ఫ్లేవర్డ్ రైసు, పులిహార, కొత్తిమీర రైసు, వాటితో పాటు మంచి చక్కగా బూరి, బూరికి మళ్ళీ హోల్ పెట్టించి దాంట్లో నెయ్యి పోయించారనమాట. మనకి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి గారె, అట్లాగే మనకి వడియాలు ఇవన్నీ ఇచ్చారు. పూరి చక్కగా పూరి కూడా పూరి కర్రీ, కాబూలీ శనగలతో ఒక కర్రీ ఇచ్చారు పూరికి కాంబినేషన్గా. ఒకవేళ అది కాదు అనుకుంటే నాన్ వెజిటేరియన్ కర్రీస్ కూడా ఉన్నాయి. అండ్ ఆఫ్కోర్స్ రైస్లోకైనా పూరిలోకైనా బాగానే ఉంటుంది. ఇది రొయ్యల ఇగురు, కొంచెం సెమీ గ్రేవీతో వచ్చిన ఇగురు. తెలంగాణ స్టైల్ మాంసం కూర అంటే మటన్ కర్రీ, అట్లాగే చేప కూర. ఇది వచ్చి పల్నాడు కోడి పలావట. ఇది అంకాపూర్ నాటుకోడి కూర. అంకాపూర్లో ఎంత స్పెషలో మనందరికీ తెలుసు కదా. రాగి సంకటి విత్ నెయ్యి కావాలంటే మనం ఏ కాంబినేషన్ కావాలంటే ఆ కాంబినేషన్తో ఏ కర్రీలో తిన్నా బాగుంటుంది. అంకా అంకాపూర్ నాటుకోడిలో తినొచ్చు, మటన్ కూరలో తినొచ్చు. ఇంకా రసం అలాగే పెరుగు కూడా కుండ పెరుగులో ఇక్కడ సర్వ్ చేస్తారట. యాంబియన్స్కి తగ్గట్టే మంచి చక్కగా ఆ ప పేరుకు తగ్గట్టు, యాంబియన్స్కి తగ్గట్టు, అలాగే రుచులకు తగ్గట్టు పేరు సూపర్ యాప్ట్ Palle Vindu అనమాట. ఫస్ట్ బ్రాంచ్ వచ్చి గచ్చిబౌలి. ఇది నేను ఇప్పుడు కూర్చున్న బ్రాంచ్ వచ్చి మనకి కేపీహెచ్బీ వసంత నగర్లో ఉంటుంది. అఫ్కోర్స్ గూగుల్ మ్యాప్లో క్లియర్గా అడ్రస్ అయితే ఉంది. విజేత సూపర్ మార్కెట్ ఉంటుంది. సూపర్ మార్కెట్ పక్కనే ఈ రెస్టారెంట్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి. బట్ మీరు కనుక భోజనం లవర్ అయితే మాత్రం చక్కగా వెజిటేరియన్ అయితే శాకాహార భోజనం ఆర్డర్ చేసుకోండి. నాన్ వెజిటేరియన్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు మాంసాహార భోజనం. సరే, టేస్ట్ మంచి బూరి, పూర్ణం బూరి. ఆల్రెడీ నెయ్యి వేసాను ఇందులో మధ్యలో. బూరితో స్టార్ట్ చేద్దాం. పక్కా అథెంటిక్ విలేజ్ స్టైల్ ఫ్లేవర్. చక్కగా గారి, ఈ మినపగారి ఉల్లిపాయ పచ్చిమిర్చి కాంబినేషన్లో కొంచెం మటన్ గరిటెలు నంచుతా. తెలంగాణ ఫ్లేవర్ అంటే తెలంగాణ పల్లెటూరులో ఉండే మటన్ కర్రీ మాట ఇది. సూపర్ టేస్ట్ పులిహోర. అబ్బబ్బబ్బా, చాలా బాగుందండి. ఆ పల్లీలోనే ఈ పప్పులు కరకరలాడుతుంటే ఆ రుచి ఆస్వాదిస్తుంటే చాలా బాగుంది. కరివేపాకు రైస్ బాగుంది. పూరి కాబూలీ శనగలతో కర్రీ ఒకటి ఇచ్చారు. మాంసాహార భోజనంలో అయితే ఇలాంటి నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఉంటాయి.
పూరీలోకి దీని కాంబినేషన్ వేస్తా. అదిరింది అంకాపూర్ నాటుకోడి, అదిరిందబ్బా నాటుకోడి. ఇది కదా అసలైన ఫ్లేవర్స్ అంటే నిజంగా. నాటుకోడి అంకాపూర్, అందులోనే మళ్ళీ రాగి సంకటి, ఈ జ్యూసీ జ్యూసీ గ్రేవీని మంచి చక్కగా, ఆహా అద్భుతం అండి. నిజంగా చెప్తున్నానండి. అంటే మనకి ఇవన్నీ మనం ఎక్కడో చోట తిన్నవే. ఇప్పటివరకు నేను చూపించిన బూరి, గారి, రాగి సంకటి, పూరి ఎక్కడో చోట తిన్నవే ఉంటాయి. కానీ పక్కా ఒక విలేజ్ వైబ్ మాత్రం మనకి క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఆ మసాలాలు ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాగి సంకటి ప్లస్ ఈ అంకాపూర్ నాటుకోడి తింటుంటే మాత్రం ఆ మసాలాల ఫ్లేవర్ మాత్రం చాలా కమ్మగా, కారంగా, ఒక పక్కా నాటు స్టైల్ పల్లెటూరి ఫ్లేవర్ ఎట్లా ఉంటాయో మనకి అలనాటి రుచులు నిజంగా పేరు ట్యాగ్ లైన్లో ఉన్నది కదా, నిజంగా అలనాటి రుచులకు తీసుకెళ్ళిపోతుంది. అంత మంచి ఫ్లేవర్ ఉన్నాయి అసలు కర్రీస్ అయితే. పొడి చూడండి అసలు ఈ పొడి ఎంత ఏది వదలబుద్ధి అవ్వట్లేదండి. కొంచెం టేస్ట్ అయితే మళ్ళీ మళ్ళీ రుచి చూడాలన్నంత ఇంట్రెస్ట్ ఉంటుంది. కొంచెం బీట్రూట్. నిజంగా శాకాహార భోజనం తిన్నా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. రైస్ ఎప్పటికప్పుడు మీకు వేడి వేడిగా వస్తుంది. అఫ్కోర్స్ నాకు కొంచెం ఇవన్నీ తినడం వల్ల చల్లారింది. వేడి వేడి రైస్ మళ్ళీ చక్కగా దాంట్లో మంచి కాచి నెయ్యి వేసి సర్వ్ చేస్తారు, చాలా బాగుంటుందండి. పప్పు, కొంచెం బెండకాయ, అన్నీ ఒక్కొక్క ముద్ద టేస్ట్ చేస్తున్నాను. అన్ని రుచులు ఆస్వాదించేయాలి కదా, ఏది చూసినా వదలబుద్ధి కావట్లేదు అనమాట. బెండకాయ కూడా వదిలిందా. కొంచెం రొయ్యలు, రొయ్యలు అయితే సెమీ గ్రేవీతో ఉండి చాలా పెద్ద సైజులో బాగానే ఉంది.
నాకైతే మాత్రం అంకాపూర్ నాటుకోడి, ఆ మటన్ ఫ్లేవర్, మటన్ ముక్క అయితే తినలేదు ఇంకానే, పూరీలో ఆ మటన్ కర్రీ నంచుకుని తిన్నాను కదా, ఆ రెండు అయితే మాత్రం చెత్త కొట్టేశారు. మటన్ ఇప్పుడు వేస్తా. అబ్బా ముక్కలు కూడా ఎక్కువ పడిపోయినాయి. అయ్యా, ఈ జ్యూసీ జ్యూసీ గ్రేవీ మాత్రం భలే నచ్చింది. మటన్ బేస్ కూడా చాలా స్మూత్ ఉంది. ముక్క ఎంత స్మూత్గా ఎంత ప్లఫీగా ఉందంటే చాలా చాలా బాగుంది. ఇంకా పల్నాడు కోడి పలావు, ఆ చేపలు, ఆ రెండు ఇంకా తినే ఓపిక అయితే లేదు, కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అచ్చం పల్లెటూర్లలో అలనాటి రోజుల్లో తిన్న, అంటే అలనాటి రోజులు అంటే నాకైతే నా చిన్నతనంలో తిన్న రుచులైతే మాత్రం మళ్ళీ తిన్న ఫీలింగ్ అయితే కలిగింది. చక్కగా ఒక మజ్జిగ బాటిల్ కూడా ఇస్తుంటారు ఈ థాలీల్లో, అంటే ఈ విందు భోజనంలో. ఇది హైదరాబాద్ కేపీహెచ్బి వసంత్ నగర్లో ఉన్నటువంటి, అలాగే గచ్చిబౌలిలో ఫస్ట్ బ్రాంచ్ అయినటువంటి Palle Vindu కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.